Hi friends, welcome to Kuwait. I came back to Kuwait again. నేనైతే మళ్ళీ కువైట్కి వచ్చేసాను. కువైట్కి రావటం ఇంకా డ్యూటీ ఎక్కడం కూడా జరిగిపోయింది. అయితే నేను మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ వచ్చాను కువైట్కి, కువైట్ వాళ్ళ ఇంటికి. అయితే పన్నెండు గంటలకల్లా డ్యూటీ ఎక్కేసాను అనమాట. అయితే కువైట్కి బాగానే వచ్చేసాం, కానీ అమలాపురం నుంచి హైదరాబాద్ ఎయిర్పోర్ట్కి రావడానికి మేమైతే చాలా కష్టపడ్డాం అనమాట. ఎందుకంటే మా ప్రయాణం చాలా వరస్ట్గా జరిగింది. ఎందుకంటే మీకు తెలుసు కదా, ఆల్రెడీ విజయవాడలో వరదలకి చాలా మట్టుకి చాలా గ్రామాలు మునిగిపోయాయి కదా. అయితే ఆ బస్సు, ఆ విజయవాడలో మా బస్సు కూడా అక్కడ ఉంది ఆ నైటు ఆ వరదల్లో చిక్కుకున్నాం మేము. కాకపోతే లక్కీగా మేము బయటపడ్డాం అక్కడి నుంచి. అది జర్నీ గురించి చెప్పాలంటే కొంచెం లాంగ్ అవుతుంది వీడియో, నేను అయినా సరే చెప్తాను. ఎందుకంటే ఇంకా వచ్చే వాళ్ళు ఉన్నారు కాబట్టి కువైట్కి చాలామంది, వాళ్ళు కొంచెం జాగ్రత్తగా వస్తారు కాబట్టి నేను కొంచెం స్టోరీ పెద్దదైనా చూడండి కొంచెం లాస్ట్ వరకు వీడియో. అయితే మేము జర్నీ గురించి చెప్పాలంటే మేము అమలాపురం స్టార్ట్ అయ్యింది మార్నింగ్ ఎనిమిది గంటలకు అనమాట. అయితే బస్సు ఎయిర్పోర్ట్కి నైట్ ఎనిమిదిన్నరకి చేరుకోవాలి, ఎయిట్ థర్టీకి. అయితే మేము ఎప్పుడు చేరుకున్నామంటే నైటు నైట్ ఒంటి గంటకి చేరుకున్నాం ఎయిర్పోర్ట్కి. అంటే ఐదు గంటలు లేట్గా చేరుకున్నాం అనమాట. మేము ఎయిర్పోర్ట్కి చేరుకున్నప్పటికి లోపలికి వెళ్ళినప్పటికీ ఎయిర్పోర్ట్ గేట్ అయితే మూసేశాడు. బోర్డింగ్ పాస్ ఇచ్చేది వాళ్ళు లేట్ అయిపోయింది మీకు, గేట్ క్లోజ్ వెళ్ళిపోండి అన్నాడు. కొంచెం బతిమాలితే వాళ్ళని ఓపెన్ చేశాడు అనమాట. అయితే మా జర్నీ ఎలా జరిగిందంటే మేము అమలాపురాన్ని ఎనిమిది ఎనిమిది గంటలకు బయలుదేరాం మార్నింగ్. అయితే రాజోలు రాజోలు వరకు బాగానే జరిగింది బస్సు అమలాపురం నుంచి. అయితే అక్కడ నుంచి కొంచెం కొంచెం రోడ్డు మీద రోడ్డు మీద వాటర్ నిలబడటం మొదలుపెట్టింది అనమాట. అయితే అక్కడక్కడ చిన్న చిన్న గుంటల కింద ఉన్నాయి వాటర్ తోటి. ఆ తర్వాత పాలకొల్లు అవన్నీ దాటేసిన తర్వాత విజయవాడకి దగ్గరలోకి వెళ్ళినప్పటికీ ఒక చోట అయితే చెట్టు విరిగిపోయి రోడ్డు మీద పడిపోయింది, మెయిన్ రోడ్డు మీద. అది తీయడానికి గంట పట్టింది అనమాట. అది వాళ్ళు వచ్చి వాళ్ళు ఆ చెట్టును కట్ చేసి ఇవన్నీ తీసే వరకు కూడా మా బస్సు అయితే వెయిట్ చేసింది. నేను చూడండి మధ్య మధ్యలో చిన్న చిన్న వీడియో క్లిప్స్ కూడా చూపిస్తాను మీకు, చూడండి. అది వీడియో మీకు అక్కడ చెట్టు అడిపోయింది, అక్కడ మేము చాలాసేపు వెయిట్ చేసాము. చూడండి అక్కడ చెట్టు కట్ చేస్తున్నారు. అక్కడ చాలామంది అయితే బైక్స్ అయితే వెళ్ళిపోతున్నాయి, కానీ బస్సు పెద్ద పెద్ద వాహనాలు అయితే ఎక్కడికి వెళ్ళట్లేదు. మా బస్సు అయితే అక్కడికే వన్ అవర్ లేట్ అయిపోతుంది అనమాట. ఆ వన్ అవర్ తర్వాత వాళ్ళు క్లియర్ చేశారు, ఆ చెట్టు కొట్టేసి పక్కకి పెట్టారు. అప్పుడు మా బస్సు కదిలింది అనమాట. అక్కడ నుంచి మళ్ళీ జర్నీ మొదలైంది. జర్నీ మొదలైన తర్వాత మళ్ళీ కరెక్ట్గా ఇంకెక్కడ ఆగలేదు, కానీ అక్కడక్కడ చిన్న చిన్న గుంటలు ఉన్నాయి రోడ్డు మీద వాటర్ తోటి, అవన్నీ కూడా దాటుకుంటూ బాగానే వచ్చింది బస్సు. తర్వాత రెండు గంటలకి ఆపాల్సిన బస్సు నాలుగున్నరకు ఆపాడు ఎక్కడ భోజనం చేయడానికి. అక్కడైతే చాలాసేపు ఒక అరగంట ఆపాడు, అందరూ భోజనాలు చేసేవారు. అయితే భోజనాలు అయిపోయిన తర్వాత మళ్ళీ మొదలెట్టింది బస్సు ప్రయాణం. అక్కడి నుంచి విజయవాడ దాటి ఒక ముప్పై కిలోమీటర్లు దాటిన తర్వాత అక్కడి నుంచి మళ్ళీ బస్సు ఆగడం మొదలెట్టింది. అక్కడక్కడ పెద్ద పెద్ద గుంటలు పడిపోయి వాటర్ రోడ్డు మీద ఆగిపోయింది అనమాట. తర్వాత లాస్ట్కి వచ్చినప్పటికి ఎన్టీఆర్ డిస్ట్రిక్ట్ అని అక్కడ బోర్డు కనపడుతుంది చూడండి, అక్కడ మొత్తం బస్సు అయితే వెళ్ళనవట్లేదు. ఆ ఎదర నుంచి ఆపేశారంట బస్సులో ఎదర. వాళ్ళు ఏం చేశారంటే మా బస్సుని వెనక్కి తిప్పేశారు, వేరే రూట్లో వెళ్దామని. ఆ వెనక్కి తిప్పడానికి కూడా అరగంట పట్టింది, ఎందుకంటే ఎదరికెళ్ళి రోడ్లు మూసేశారంట. మళ్ళీ వేరే రూట్కి వెళ్దామని అదే రోడ్ నుంచి రిటర్న్ చేశాడు బస్సు. అక్కడ నుంచి చేయడానికి అరగంట పట్టింది మళ్ళీని. చూడండి అక్కడ వీడియో కనబడుతుంది కదా మీకు, అక్కడ మొత్తం అవతల రోడ్ అయితే మునిగిపోయింది. రెండు మూడు కార్లు అయితే అటు ఇటు తేలుకుంటూ వెళ్ళిపోయినాయి. అవతల రోడ్డు మీద ఉన్న వర్షం అంతా వాటర్ అంతా కూడా యువతల రోడ్డుకి వస్తుంది. చూడండి ఆ వీడియోలో కనపడుతుంది కదా, నేను పెట్టాను. అక్కడ నుంచి మేము స్లోగా చేరుకుని ఆ రోడ్డు దాటడానికి మళ్ళీ అరగంట పట్టింది టైము. ఆ రోడ్డు దాటుకుని డ్రైవర్ అయితే వేరే రూట్కి పెట్టాడు బస్సు. అక్కడ నుంచి మళ్ళీ బాగానే కదిలింది బస్సు. అసలే లేట్ అయింది అనుకుంటే మళ్ళీ నైట్ సెవెన్ ఓ క్లాక్కి ఎక్కడో కానీ ఆపాడు టీలు తాగడానికి. ఎందుకయ్యా బాబు ఎయిర్పోర్ట్కి మాకు లేట్ అయిపోతుందంటే మళ్ళీ ఆపావు, మాకు చాలా లేట్ అయిపోయింది ఇప్పటికే అంటే, అతను ఏమన్నాడంటే బస్సులో షుగర్ పేషెంట్లు గట్రా ఉన్నారు కదండి, వాళ్ళకి ఇబ్బంది అవుతుంది, అందుకని ఆపను, ఒక పది నిమిషాలు వెళ్ళిపోవచ్చు అన్నాడు. సర్లే కదా పది నిమిషాలు కదా అని ఊరుకున్నాం. అయితే మళ్ళీ బస్సు అక్కడ నుంచి స్టార్ట్ అయింది. స్టార్ట్ అయిన తర్వాత ఒక అరగంట అయితే బాగానే నడిచింది. అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక చోట పెద్ద చెరువులాగా అయిపోయింది అనమాట మొత్తం రోడ్డు అంతా కూడానే. అయితే చిన్న చిన్న కార్లన్నీ అక్కడ ఒక పది కార్ల వరకు ఆగిపోయినాయి, అవి నీటిలోంచి వెళ్ళలేక. అయితే లారీలు అయితే వెళ్తున్నాయి, లారీలు వెళ్తున్నాయి కదా అని మా బస్సు కూడా డ్రైవరు ముందుకు పోనిచ్చాడు. ముందుకు పోనిచ్చిన తర్వాత మధ్యలోకి వెళ్ళిన తర్వాత బస్సు ఆగిపోయింది. ఎందుకంటే మొత్తం టైర్లు మునిగిపోయినాయి అన్నమాట. బస్సులు బస్సు టైర్లు మునిగిపోయినాయి, సైలెన్సర్లోకి వాటర్ వెళ్ళిపోయి ఆ మయంగా ఆ బస్సు ఆగిపోయింది అనమాట. బస్సు ఆగటమే ఆగటం, అక్కడి నుంచి అక్కడ ఎంతసేపు స్టార్ట్ చేసినా కూడా స్టార్ట్ అవ్వలేదు. మేమైతే ఇంకా హోప్స్ వదిలేసుకున్నాం అనమాట. టికెట్లు ఫ్లైట్ టికెట్లు క్యాన్సిల్ చేసేసుకుందాం అనుకున్న టైంకి అప్పటికే వన్ అవర్ అయిపోతుంది, బస్సు ఆగి స్టార్ట్ అవ్వట్లేదు. అయితే మేము చాలామంది బస్సులో ఉన్న వాళ్ళు గొడవ పెట్టేశారు డ్రైవర్ మీద. ఏమంటే ఏం చేశారు ఏంటంటే, నేను ఏం చేయలేనండి, బస్సు కిందకి దిగాలంటే డ్రైవర్లు ఏమంటున్నారంటే వాటర్ మోకాళ్ళ లోతులో ఉంది, ఎవరైనా కిందకి దిగితే కనుక మొత్తం బట్టలు తడిసిపోతాయి అనమాట. ఎవరు కిందకి దిగట్లేదు. డ్రైవర్ అయితే నేను ఏం చేయలేను, వేరే బస్సు ఏమన్నా రప్పిస్తాము అన్నాడు. వాటికి మళ్ళీ వేరే బస్సు కంట వెయ్యి రూపాయలు అవుతుంది మనిషికి వచ్చి ఇస్తారా అన్నాడు. బస్సులో ఉన్న వాళ్ళు అయితే చాలా గొడవ పెట్టారు, ఎందుకు ఇవ్వాలి మేము డబ్బులు, ఆల్రెడీ మేము పన్నెండు వందలు పెట్టి బుక్ చేసుకున్నాము టికెట్, మళ్ళీ మళ్ళీ వెయ్యి రూపాయలు ఎక్కడ వస్తాయి అని గొడవ పెట్టారు. అయితే కొంతమంది అయితే ఇచ్చేద్దామని రెడీ అయిపోయారు, మళ్ళీ టైంకి వెళ్ళాలి కదా ఎయిర్పోర్ట్కి. కొంతమంది అయితే ఇచ్చేద్దాం రప్పించండి అన్నారు వేరే బస్సు. వేరే బస్సు రావడానికైనా రెండు మూడు గంటలు పడుతుంది కాబట్టి అక్కడికే చాలా గొడవ పెట్టుకుని బస్సులోని అప్పుడు ఏం చేశారంటే ఒక ప్యాసింజరు, అతని పేరు అయితే నాకు తెలియదు కానీ చాలా మంచి పని చేశాడు. అతను కిందకి దిగి వాటర్లోకి దిగి ఒక వాటర్ బాటిల్ తోటి అక్కడ సైలెన్సర్ దగ్గర వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ని క్లియర్ చేసాడు అనమాట. క్లియర్ చేసినప్పుడు స్టార్ట్ చేస్తే బండి అప్పుడు స్టార్ట్ అయింది. అప్పుడైతే అతను అతను ఎవరు కానీ చాలా thanks అనమాట అతనికి. అతను పేరు అయితే మనకు తెలీదు. అతను దిగి బస్సును అయితే రెడీ చేశాడు. అక్కడ సైలెన్సర్ దగ్గర వాటర్ కట్ట తీసేసి బస్సు స్టార్ట్ అయింది. అప్పుడు అప్పుడైతే మేము హోప్స్ మళ్ళీ వచ్చాయన్నమాట. నేనైతే మా బాబాకి ఫోన్ చేసి టికెట్ క్యాన్సిల్ చేసి రెండు రోజుల తర్వాత బుక్ చేయదు కానీ అని చెప్దాం అనుకున్నాను. ఆ టైంలోకే బస్సు అయితే స్టార్ట్ అయింది. ఇంటి దగ్గర నుంచి అందరూ ఫోన్లు ఎక్కడున్నారు ఎక్కడున్నారు అని ఇంటి దగ్గర నుంచి అందరూ ఫోన్లు చేస్తున్నారు. అయితే పర్లేదు బస్సు స్టార్ట్ అయిందిలే అనుకుని మేము అందరం కొంచెం ఊపిరి పీల్చుకున్నాం అనమాట. అయితే అక్కడ నుంచి స్టార్ట్ అయిన తర్వాత బస్సు అక్కడక్కడ చిన్న చిన్న గుంటల్లో ఆగింది. అక్కడికి చాలా మట్టుకి మునిగిపోయింది అనమాట. మా బ్యాక్ సైడ్ అయితే మొత్తం బస్సులన్నీ ఆపేశాడు, ట్రాఫిక్ అంతా ఆగిపోయింది, ఇంకా వెళ్ళనట్లేదు బస్సులన్నీ. మా బస్సు తర్వాత ఇంకా ఇంకా ఏ బస్సు కూడా రాలేదు. అయితే కొంచెం పెద్ద పెద్ద లారీలు అయితే వస్తున్నాయి, కార్లు బస్సులు అన్నీ ఆపేసాడు అనమాట. మా బస్సు అయితే లాస్ట్ ఇంకా అదొకటే వదిలాడు. అయితే అక్కడి నుంచి బయలుదేరిన తర్వాత అక్కడికి ఇంకా హైదరాబాదు మూడు గంటల ప్రయాణం చూపిస్తుంది. అక్కడికే మూడు గంటల ప్రయాణం చూపిస్తుంది అనమాట. మేమున్న లొకేషన్ దగ్గర నుంచి చూస్తే మూడు గంటల ప్రయాణం చూపిస్తుంది. అయితే సర్లే చేరుకుంటే చేరుకుంటాం అన్నట్టుగా అందరం కొంచెం ఆగాము. ఆగిన తర్వాత అక్కడక్కడ మళ్ళీ చిన్న చిన్న గుంటలు తగిలినాయి వాటర్ తోటి. అక్కడక్కడ మళ్ళీ ఐదు నిమిషాలు ఒకసారి పది నిమిషాలు ఒకసారి ఆగటం జరిగింది బస్సు. లాస్ట్కి అయితే ఎయిర్పోర్ట్కి అయితే చేరుకున్నాం మేము. ఎయిర్పోర్ట్కి ఎలా చేరుకున్నామంటే కరెక్ట్గా ఒంటి గంట ఐదు నిమిషాలకి ఎయిర్పోర్ట్కి చేరుకున్నాం మేము. తీరా ఎయిర్పోర్ట్కి వచ్చిన తర్వాత మేము అక్కడ కిందకి దిగ్ మేము కింద నుంచి వెళ్ళలేము, పై బస్సు పైకి పోవడమంటే తనేమో సెక్యూరిటీ వాడిని అడిగితే అతను వద్దన్నాడు. ఆ పార్కింగ్ దగ్గర దింపేశాడు అనమాట మమ్మల్ని బస్సుడు. అక్కడికే ఒంటి గంట పది నిమిషాలు అయిపోయింది.
అయితే మేమైతే టకటక బ్యాగులు తీసుకుని ఆ పైకి వెళ్ళి ఒకళ్ళేమో అటు ఒకళ్ళు ఇటు ఒక ఇరవై మంది వరకు ఉంటారు బస్సులోని. అదే ఫ్లైట్ జజీరా ఫ్లైట్కి మా బస్సులో ఉన్న వాళ్ళు మొత్తం ఇరవై మంది ఉంటారు. అదే ఫ్లైట్ అనమాట, సేమ్ ఫ్లైట్. మేమందరం కలిసి వెళ్తే బాగున్నాం. కాకపోతే బస్సు దిగిన తర్వాత ఎవరికి వాళ్ళే టెన్షన్ తోటి అటు ఇద్దరు ఇటు ఇద్దరు అలాగా చెదిరిపోయారు అనమాట. పైకి వెళ్ళేటప్పటికి అందరూ ఒకేసారి వెళ్తే వాళ్ళు గేట్ ఓపెన్ చేసినేమో, మేము సింగిల్ సింగిల్గా వెళ్ళాము. ఫస్ట్ ఇద్దరు ముగ్గురు వెళ్ళిపోయినట్టున్నారు. తర్వాత నేను ఇంకొక అతను వెళ్ళాము గేట్ దగ్గరికి. అతను ఏమన్నాడంటే manager, Jazeera flight manager, gate close వెళ్ళిపోండి అన్నాడు. అదేంటంటే అలా అంటారు, మీకు బస్సు లేట్ అయిపోయింది, మాకు ఇలా జరిగిందంటే మాకు అనవసరం అదంతానే, మాకు సంబంధం లేదు, గేట్ క్లోజ్ చేసేసాం వెళ్ళిపోండి, టైం అయిపోయింది అన్నాడు. అలా సార్ అలా సార్ అలా సార్ అని ఏదో చెప్తే అతను బతిమాలితే కాసేపు అప్పుడు ఓకే చేసి మాకు బోర్డింగ్ పాస్ మేము వెళ్ళిన వాళ్ళు ఇద్దరికి ఇచ్చేసాడు. బోర్డింగ్ పాస్ అయిపోయిన తర్వాత మమ్మల్ని పంపించేసి మేనేజర్ అతనితో చెప్తున్నాడు, గేట్ క్లోజ్ చేసి ఇంకెవరు వచ్చినా ఎలా చేయక అన్నాడు. మేమేమో సార్ సార్ ఇంకా చాలామంది ఉన్నారు బయట, వాళ్ళు వస్తారంటే మీకు అనవసరం మీరు వెళ్ళిపోండి, మీరు ఎలా అంటే గేట్ మూసేస్తున్నారు అక్కడ, త్వరగా వెళ్ళండి అన్నాడు. మేమైతే మళ్ళీ వెళ్ళిపోయాం మేమిద్దరమును, నేను ఇంకొక అతను. అయితే మేము వెళ్ళిన తర్వాత ఇంకో ముగ్గురు నలుగురు వచ్చారు, ఎలా చేసినట్టున్నాడు. అయితే వచ్చిన తర్వాత ఏమైందంటే ఇంకో దరిద్రం ఏంటంటే, నా దరిద్రం చెక్కింగ్ ఉంటుంది కదా, బ్యాగ్ చెక్కింగ్ స్కానింగ్లోకి వెళ్తాయి. అక్కడ నేను బ్యాగ్ పెట్టాను, ఆ స్టాంపింగ్ అయిపోయిన తర్వాత బ్యాగ్ పెట్టాము స్కానింగ్లోని. బ్యాగ్లోంచి నేను ల్యాప్టాప్ ఇక మొబైలు ఇవన్నీ వేరే సెపరేట్ సెపరేట్ ట్రేల్లో వేసి స్కానింగ్లోకి పంపాలన్నమాట. నేను ఏం చేశానంటే అక్కడ స్కానింగ్ దగ్గర అయిపోయిన తర్వాత ఫ్లైట్ దగ్గర గేట్ ఉంటుంది కదా, అక్కడ దాకా వెళ్ళిపోయాను. వెళ్ళిపోయిన తర్వాత జేబులో చూసుకుంటే మొబైల్ నా ఫోన్ లేదు. అరే ఫోన్ ఏమైందని చూసుకున్నప్పటికీ అప్పుడు గుర్తొచ్చింది అనమాట, అక్కడ చెక్కింగ్ దగ్గర వదిలేసానని గుర్తొచ్చింది. అప్పుడు మేనేజర్ని అడిగితే ఇలాగా చెక్కింగ్ దగ్గర ఫోన్ మర్చిపోనండి నేనంటే, అయితే టైం లేదు నీకు త్వరగా రా అని బోర్డింగ్ పాస్ తీసుకుని నా ఫోటో తీసుకున్నాడు. తీసుకున్న తర్వాత మళ్ళీ అక్కడికి చెక్కింగ్ దగ్గరికి వెళ్ళి పరిగెట్టుకుంటూ వెళ్ళి మళ్ళీ అక్కడ ఫోను వెతికితే అక్కడ ఫోన్ లేదు. అక్కడ రెండు మూడు కౌంటర్లు వెతికాను, వాళ్ళని అడిగారు కూడా, ఫోన్ అయితే మేము చూడలేదన్నారు వాళ్ళు. అయితే ఫోన్ పోయింది అనుకున్న లాస్ట్కి ఒక ఈ లాస్ట్ లైన్లో చూసుకుంటే అక్కడ ఉందన్నమాట మొబైల్. అదృష్టం కొలిగి ఫోన్ కూడా దొరికింది అది. అప్పుడు మళ్ళీ ఆ ఫోన్ పట్టుకుని మళ్ళీ గేట్ దగ్గరికి పరిగెట్టడం జరిగింది. ఎట్టకేలకు మొత్తం మీద ఫ్లైట్లో వచ్చి ఫ్లైట్లోకి వెళ్ళామన్నమాట. అదృష్టం కొలిది వెళ్ళిన తర్వాత ఫ్లైట్లోకి ఒక బ్యాక్ సైడ్ అయితే ఒక తొమ్మిది సీట్లు అయితే ఖాళీగా ఉండిపోయినాయి. వాళ్ళు ఎవరో తెలియదు మరి మనకి. మా బ్యాక్ సైడ్ అయితే ఒక తొమ్మిది సీట్లు ఖాళీగా ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళు లేట్గా వెళ్ళినట్టున్నారు, ఎలా చేయలేదు వాళ్ళని. అలా జరిగిందనమాట ప్రయాణం. ఫ్రెండ్స్, ఫైనల్గా మేము ఇంటికి చేరుకున్నాము. ఇంటికి చేరుకున్న తర్వాత లగేజ్ చూస్తే లగేజ్ బ్యాగ్ నిండా వాటర్ ఉంది. ఎందుకంటే లగేజ్ అక్కడ బస్సు ఆగిపోయింది కదా మధ్యలోని, ఆ బస్సులోకి లోపల కమల డిక్కీలోకి వాటర్ వెళ్ళిపోయింది. అయితే ఇంటికి వచ్చి చూసుకున్నప్పటికీ వాటర్ వస్తుంది బ్యాగ్లో నుంచి, లగేజ్ బ్యాగ్లో నుంచి. ఏంట్రా ఇదని చూసుకున్నప్పటికీ మొత్తం సగం సగం ఒక అడుగెత్తులో బ్యాగ్ తడిసిపోయింది అనమాట. ఎందుకంటే అక్కడ బస్సులో బ్యాగ్ నిలబెట్టి నిలబెట్టి పెట్టాడు ఇలాగా లైన్ కానీ, దానివల్ల బ్యాగ్ మొత్తం తడకుండా కింద ఒక అడుగులు అడుగు ఎత్తులో తడిసిపోయింది అనమాట. మిగతా అన్నీ బాగానే ఉన్నాయి, బ్యాగ్ పైన ఉన్నవన్నీ సామాన్లు బాగానే ఉన్నాయి, కానీ కింద ఉన్నవన్నీ తడిసిపోయినాయి ఒక అడుగు ఎత్తులోని బ్యాగ్లోని. అయితే నేను ఇంటి దగ్గర ఎంతో ప్రేమతో చేశారు లడ్డు ఉండలు, ఆ లడ్డు ఉండలన్నీ కూడా పాడైపోయినాయి అనమాట ఆ వర్షానికి, ఆ నీరుకి. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ఇంకా చాలామంది ఉన్నారు కువైట్కి వచ్చేవాళ్ళు, టికెట్లు తీసుకుని రెడీగా ఉన్నారనమాట. అయితే ఇండియాలో వాతావరణం బాగలేదు కాబట్టి వాళ్ళు కొంచెం జాగ్రత్తగా వస్తారని నేను చెప్తున్నాను, బస్సులో గట్టా జాగ్రత్తగా వస్తారని. కాబట్టి ఇలా జరిగిందనమాట మా ప్రయాణం. ఇటువంటి ప్రయాణం అయితే నేను ఎప్పుడూ చేయలేదు, కాబట్టి మీకు కూడా రాకూడదని కోరుకోండి. ఇక మేము ప్రయాణించిన బస్సులో ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక కామెంట్లో రాయండి కింద. ఎందుకంటే ఇదే మేమున్న ఫ్లైట్లోనే ఒక ఇరవై ఇరవై మంది వరకు ఉన్నారు అదే ఫ్లైట్, జజీరా ఫ్లైట్కి. వాళ్ళ వాళ్ళు ఎవరైనా ఈ వీడియో చూస్తున్నట్లయితే కనుక కింద కామెంట్లో రాయండి. సో ఫ్రెండ్స్, ఇది ఈ వీడియో. అయితే ఈ సిచ్యువేషన్లో ఈ చిక్కుకున్న వాళ్ళు ఎవరైనా ఈ వీడియో చూసినట్లయితే ఇంకా మిగతా వాళ్ళు కూడా షేర్ కొట్టండి ఈ వీడియోని. ఇంకా లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.